జై జై సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మానందగిరి సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి పూర్వార్ధము. ఈ గ్రంథ రచయిత శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. నిన్నటి భాగంలోని మనకి ఏం చెప్పారంటే, ఈ వైరాగ్యం కలిగినటువంటి శిష్యుడు తన అనుభవాన్ని గురువుగారితోటి, నాయన ఈ ధనాశ ఎంతో అనర్థదాయకము, ఈ ధనముతో నిండిపోయినటువంటి మనసు కామక్రోధ లోభమోహాలనే దుర్గుణాలతో ఉండిపోతుంది, సద్గుణాలన్నీ నశించిపోతాయని నిన్న తెలియచెప్పారు. అయితే ఇవాళ ఏమంటున్నారంటే, నిన్న ఆశ గల మనసు అని చెప్పారు, ఇవాళ దురాశ అంటే దుర్మార్గంగా డబ్బు సంపాదించాలి, ఎంతటి దుష్కృత కార్యమైన చేసి సంపాదించాలనే మనసు, దాన్ని దుర్మార్గమైన ఆశని దురాశ అంటారనమాట. ముందు ఏమన్నాడు, ఆశ గల మనసు సహజంగానే కామక్రోధ దుర్గుణములు కలిగి ఉంటుంది అని చెప్పుకొచ్చారు. అది ఎలా ఉంటుందంటే, ఈ దురాశ కలిగిన మనసు కుక్క పని లేకే ఊరంతా తిరిగినట్లుగా. అంటే కుక్క ఏం చేస్తుంది, దానికి పని పాటు ఉండదు, ఏ ఎంగిలాకులు దొరుకుతాయో, లేకపోతే ఎవరైనా ఎంత ముద్ద పెడతారో, ఏ రోడ్డు పక్కన ఏదో మలం ఉంటుందో, ఏదో తిని ఆకలి తీర్చుకుందామని దానికి పని పాటు లేక దానికోసం తిరుగుతూ ఉంటుంది. అలాగా ఈ పని పాటు లేనటువంటి కుక్క ఎలా తిరుగుతుందో, ఈ పని పాటు లేనటువంటి దురాశతో కూడినటువంటి మనసు కూడా మానవుణ్ణి అలాగా తిప్పుద్ది అనమాట. అది ఏ పని పాటలా తిరుగుతుంది కదా, దానికి సంకల్పాలు ఏమన్నా నెరవేరుతాయా? నెరవేరవు. ఒకవేళ పూర్వజన్మ సుకృతము వలన లేకపోతే ఇంకొక రకం వల్ల ఒక సంకల్పం నెరవేరినప్పటికీ దానికి తృప్తి కలగదు. ఎందుకంటే దానికి ఈ బ్రహ్మాండం అంతా తన వశమునందు ఉన్నప్పటికీ కూడా దానికి ఏదో ఒక లోటు కనబడుతుంది కాబట్టి దానికి అది తృప్తి చెందదనమాట. అందువల్ల దీన్ని కుక్కతో పోలిశారు. ఎలాగా కుక్క ఏం చేస్తే చచ్చిన శవాన్ని మాత్రమే తింటది, ఈ మనసు బతికున్నటువంటి మానవుణ్ణే భక్షిస్తుందంట. ఎలాగంటే సుడిగాలి ఒక గడ్డిపోసని ఇక్కడి నుంచి ఎక్కడికో పట్టుకుని పోయి పడేస్తుంది. అలాగే ఈ మనసు సుడిగాలి లాంటిది. పని పాటు లేనటువంటి మనసు ఈ మానవుడిని ఈ గడ్డిపోచ ఈ సుడిగాలి ఎలాగైతే పట్టుకెళ్ళిపోయిందో, ఈ ఊళ్ళోని ఆ మూలకి ఈ మూలకి ఈ మూలకి ఇది అలాగ ఈ మానవుని తీసుకెళ్ళి అధోగతి పాలు చేస్తుందని అంటున్నారు గురువుగారు. ఎలా అంటే, తను సంపాదించింది ఏదైనా ఉన్నప్పటికీ తృప్తి పడక దీనిని ఫణంగా పెట్టి ఇంకా ఎక్కువగా సంపాదించాలని ఆశ గల మనసు ఏం చేద్దంటే అలాగా మనిషిని అధోగతి పాలు చేస్తుంది. ఎందుకంటే దానికి ఏ సారము లేనటువంటి మనసు కాబట్టి ఒక నిలకడ లేదు, ఒక పని పాటు లేదు, దుష్కృతంగా దుష్కార్యాలు చేసుకుంటూ తిరుగుతుందనమాట. అలాగా తన యొక్క స్వరూప స్థితిని తెలుసుకున్న, ఆ దైవంకి కట్టుబడి ఉండేది. ఆ తెలుసుకోకపోవడం వల్ల ఇది ఈ మానవులను ఏం చేస్తుందంటే అది నిష్ప్రయోజనంగా అటు ఇటు త్రిప్పుతుంది. ఎలాగంటే ఏతపు కర్రకు కట్టుబడిన బొక్కిన వలె మానవుడు మనసునకు కట్టుబడి ఉన్నాడనమాట. అంటే ఆ బొక్కిన వలె ఆ ఏతపు కర్ర కట్టిన బొక్కిన ఏం చేస్తుంది, దాన్ని ఆధారం చేసుకుని ఉంటుంది. ఈ మానవుడు ఏం చేస్తాడంటే ఈ మనసుని ఆధారం చేసుకొని అది చెప్పినట్టుగా అటు ఇటు తిరిగి ఉచ్చ నీచ జన్మాలు ఎత్తుతున్నాడంటే అది పుణ్యకార్యాలు చేస్తే మానవ జన్మ, పాపకార్యాలు చేస్తే అధమ అధమ జన్మలు అంటే మామూలుగా క్రిమికీటకాదులు, అలాగే ఇంకా జంతువులు అనేక రకాలైనటువంటి జన్మాలు ఎత్తుంది. కాబట్టి ఉచ్చ జన్మము అంటే మానవ జన్మం లాంటి పవిత్రమైన జన్మలు, నీచ జన్మలు అంటే క్రిమికీటకాది జంతువులు అలాంటి జన్మలు అనమాట. ఆ ఎత్తి ఊర్ధ్వలోకాలకి అధోలోకాలకి పోతున్నాడు. ఎలాగా కోతిని ఆడించేవాడు ఏం చేస్తాడంటే ఊరూరా తిరిగి దాన్ని త్రిప్పి దాన్ని ఆడించినట్లుగా ఈ మానవుడు కూడాను ఈ మనసు మీద ఆధారపడి ఉన్నాడు కనుక ఈ మనసు కూడా ఈ కోతుల్ని ఆడించినట్లుగా, ఆ కోతుల్ని ఆడించేవాడు కోతిని ఆడించినట్లుగా ఈ మనసు మానవుణ్ణి అలా పట్టుకొని త్రిప్పి ఆడిస్తుంది. ఇక దీనికి రూపమేంటి? మనసుకు రూపం కనబడుతుందా? సంకల్పమే దీని రూపం. ఇక దీన్ని యథార్థంగా తెలుసుకుందామంటే దీనికి ఉనికి ఉండదు. మరి దీనికి ఉనికి ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నాము. ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు మనసులోని ప్రణాళిక ఎలా ఉంటుందంటే ఇలా కడదాము అలా కడదామని మన మనసులో ప్రణాళిక వేసుకుంటాం. అంటే మనసులో ప్రణాళిక వేసుకొని బయట ఆ రూపాన్ని దింపుతాం. అదే మనసు యొక్క రూపకల్పన. అంతేగాని మనసును ప్రత్యేకించి చూద్దామంటే దానికి ఉనికి లేదనమాట. ఎందుకంటే దీనికి మూలం లేదు కనుక, ఈ ఆలోచన సంగమమే మనసు కనుక, ఈ మూలం లేని మనసే మానవులను పట్టుకొని నానా విధాల ఆడిస్తుంది. అందుకని ఇక్కడ ఏమంటారంటే గురువుగారు, సముద్ర జలాన్నైనా తాగవచ్చు కానీ, అలాగే మహామేరువునైనా పెళ్ళగించవచ్చు, కాలాగ్నినైనా భక్షించవచ్చు, కానీ మనసును మాత్రం నిగ్రహించలేదు, ఎవరు నిగ్రహించలేరు. మనసే సర్వానికి కారణం, దాని అందే సమస్త లోకాలు నిలిచి ఉన్నవంటున్నారు. ఇక తిరిగి దాని అందే లయముగాంచుతున్నాం. ఏమంటాడంటే మనుయేవ కారణం బంధమోక్షయ అంటారు. అంటే మనసే అన్నిటికీ కారణము. ప్రపంచానికైనా ప్రపంచంలో ఉన్న బాంధవ్యాలకైనా దేనికైనా మనసు లేకపోతే ఇవేమీ అవు గనక ఈ మనసుతోనే అన్నీ ఉన్నాయి, ఇక అది లేకపోతే ఏమీ లేదు అని చెప్తున్నారు. అది ఎలాగా? ఇప్పుడు దీనికి ప్రత్యేకించి మనకి తెలియచెప్పాలంటే ఇప్పుడు ఈ జాగ్రత్త అవస్థ అంటే పట్టపగలు. ఈ జాగ్రత్త అవస్థ యందు మనకి ఈ ప్రపంచం అంతా తోస్తుంది. ఈ ప్రపంచంలోని భార్య, బిడ్డలు, సంపద అన్నీ మొత్తం సమస్తము కూడా మనకు కానవస్తున్నాయి. దాని వలన ఈ మనసు దానితో సంబంధపడి ఉంది కనుక మనకి ఇంతకుముందు భాగంలో చెప్పారు, సుఖము దుఃఖాన్ని పొందుతుంది. ఎందుకంటే ఈ శబ్దస్పర్శ రూపరసగంధాలతో ఇది బంధింపబడి దీంతో తెచ్చుకున్నటువంటి భోగ విషయాన్ని లోపల పెట్టుకొని ఆ సుఖ దుఃఖాన్ని అనుభవిస్తుంది కదా. అలాగా ఈ ప్రపంచం ఉన్నప్పుడే అది అనుభవిస్తుంది. ఇక ఈ ప్రపంచంలోని కొన్ని ఆలోచనలు మిగిలిపోయినాయి అనుకోండి, మళ్ళీ రాత్రి నిద్రలోకి వెళ్ళినప్పుడు స్వప్నం అంటే కలగా ఏర్పాటు చేసుకొని అక్కడ ఒక స్వప్న ప్రపంచాన్ని ఏర్పాటు చేసుకొని అందులో కూడాను అది కష్టాన్ని, నష్టాన్ని, సుఖాన్ని పొందుతుంది అనమాట. ఇక ఎందుకని ఈ జాగ్రత్త స్వప్నములందు మనసు ఉంటుంది కాబట్టి ఈ ప్రపంచంతో వస్తుంది, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కష్ట సుఖాలను అనుభవిస్తుంది. ఇక సుషుప్త అవస్థకి వెళ్తేప్పటికీ అక్కడ మనసు ఉండడం లేదనమాట. అంటే గాఢ నిద్రలోనే మనసు నశించిపోతుంది. ఆ నశించిపోయినప్పుడు అక్కడ ఏమవుతుంది, ఈ ప్రపంచము కానీ, ఈ సుఖ దుఃఖాలు కానీ, అలాగే కష్ట సుఖాలు కానీ సమస్తము కూడా నశించిపోతున్నాయి. ఇప్పుడు మానవుడు ఏమనుకుంటున్నాడు, అమ్మయ్య నేను హాయిగా నిద్రపోయాను అనుకుంటున్నాడు. కానీ లేదు లేదు, అక్కడ మనసు లేదు, ఈ మనసుతో వచ్చిన ప్రపంచం కానీ కష్టం కానీ సుఖం కానీ అక్కడ నశించిపోయినాయి, అందుకే నాకు ఆనందం కలిగిందని ఎవ్వరికీ తెలియడం లేదు. ఎందుకని? అజ్ఞానం వలన. అజ్ఞానం వలన అది గ్రహించలేక నేను హాయిగా నిద్రపోయాను అనుకుంటున్నాడు. అలాగా దీనిని ఇప్పుడు మనం విచారణ చేసి తెలుసుకుంటే ఈ మనసే అన్నిటికీ కారణమని ఎరిగాం కాబట్టి ఇక దాని శాశ్వత నాశమే సమస్త సుఖ దుఃఖాలు వినాశంగా తెలుస్తుంది. ఎలాగంటే ఇప్పుడు మనం మనసు వలన ఇవన్నీ కలుగుతుందని మనకు అర్థమైంది కాబట్టి దీన్ని ఎలా నశింప చెయ్యాలి అనేది మనం విచారణ చేసి తెలుసుకుంటే మనకు అక్కడ సుఖం లభిస్తుంది అది నశించిపోయిన తర్వాత అని చెప్తున్నారు. అయితే ఇదేంటి, ఒక్కడికే కాదు, తెలుసుకున్నా తెలుసుకోకపోయినా ఎలాంటి వారికైనా దేహమున్న ప్రతి వారికి కూడాను ఇది అందరికీ సహజ స్వభావమే. దేహమున్న ప్రతి వారిని ఇది అలా ఆడిస్తుంది. అది దేహంతో ఉన్నటువంటి వారు స్వభావ సిద్ధంగానే ఉండే ఇదనమాట మనసు. అందుకని ఇది శాశ్వతంగా నశించాలి అంటే దీన్ని విచారణ చేసి దీన్ని లేకుండా చేసుకోవాలని తెలియచెప్పారు. సరే, ఈ భాగం ఇంతటితో ముగిస్తూ రేపటి భాగంలో కలుసుకుందాం. జై జై సద్గురు స్వాముల వారికి జై.